ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల జిందాబాద్ జిందాబాద్.
సంస్థలో చాలా కాలం నుంచి ఉన్నటువంటి పెండింగ్ సమస్యల మీద మా స్టేట్ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు దశలవారీ ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మా విద్యుత్ కార్మికులందరూ కదం తొక్కుతూ ఈ కలెక్టర్ ఆఫీస్కి రావటం జరిగింది. మా యొక్క సమస్యలు ఎన్నో సంవత్సరాల నుంచి తరబడి చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే మా యొక్క కార్మికులు ఏదన్నా విద్యుత్ విద్యుత్ సంస్థలో పనిచేస్తూ ఏ యొక్క మెడికల్ పాలసీకి ఎవరు కూడా నోచుకోకుండా ఉన్నటువంటి మెడికల్ పాలసీ కానీ, అలాగే మా గ్రేడ్ టూ జేఎల్ఎంలు మా యొక్క సంస్థలో విలీనం చేయడానికి కానీ, అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్ని చాలా కాలం నుంచి మా సంస్థలో పనిచేస్తున్నటువంటి వారిని మా దాంట్లో విలీనం చేసుకోవడానికి కానీ, అలాగే జీపీఎఫ్ టు ఈపీఎఫ్ కొన్ని ప్రైవేట్ సంస్థల్లో కొన్ని గవర్నమెంట్ సంస్థల్లో ఇవ్వటం జరిగింది. అలాగే మా యొక్క విద్యుత్ సంస్థలో ఆ యొక్క పరిష్కారాన్ని ఈ రోజు కూడా పరిష్కరించడం జరగలేదు. ఆ సమస్యల మీద మా యొక్క స్టేట్ జేఏసీ చాలా కాలం నుంచి పోరాటం చేయటం జరుగుతుంది. ఏ రోజున కూడా మమ్మల్ని చర్చలకు పిలిచి కమిటీలు వేస్తాను అదిగో అని చెప్పి ఇదిగో అని చెప్పి కాలయాపన చేయటం జరుగుతుంది. కానీ ఏ విధమైనటువంటి సమస్యల మీద మా యొక్క డిమాండ్స్ని నెరవేర్చడానికి మా యొక్క యాజమాన్యం ముందుకి రావటం జరగట్లేదు. అందు గురించి మా విద్యుత్ ఉద్యోగులందరూ కూడా ఈరోజు కదం తొక్కుతూ రోడ్లు బాట పట్టడం జరిగిందని మీ పత్రికా విలేకరుల ద్వారా అందరికీ విన్నపించుకోవడం జరుగుతుంది.
జిల్లా చైర్మన్. దీర్ఘకాలంగా విద్యుత్ సంస్థలో అనేక సమస్యలు పెండింగ్లో ఉన్న సందర్భంలో మా రాష్ట్ర నాయకులు జేఏసీ నాయకు పవర్ జేఏసీ నాయకుల పిలుపు మేరకు గత వారం రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు చేపట్టాం. ఈ ఆందోళన కార్యక్రమంలో భాగంగా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్స్, అలాగే రిలే నిరాహార దీక్షలు ఈవేళ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మా యొక్క ప్రధాన సమస్యలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేయాలి, వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ కూడా విద్యుత్ యాజమాన్యం నిర్ నిర్లక్ష్య వైఖరితో మొండి వైఖరిని అవలంబించి వాళ్ళకి ఏ విధమైన బెనిఫిట్స్ ఇవ్వడం లేదు. అలాగే కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్న ప్రతి ఎంప్లాయీని క్షేత్రస్థాయిలో ఖాళీగా ఉన్న పోస్టులన్నీ కూడా వాళ్ళతో నింపి వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం కూడా కల్పించాలి. అలాగే కారుణ్య నియామకాల విషయంలో పాత పద్ధతిని అవలంబించి పాత నియామకాలు చేపట్టాలని, అలాగే అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ, విద్యుత్ సంస్థలో ప్రమాదాలకు గురైన ప్రతి ఎంప్లాయీ కూడా తన సొంత ఖర్చులతో వైద్యం చేయించుకునే పరిస్థితి ఈ యొక్క గవర్నమెంట్లో ఉంది. అలాగే దానిని ఛేదించి మాకు అపరిమిత మెడికల్ పాలసీని ఇవ్వాలని మీ మీడియా ద్వారా గ్రేడ్ టూ జేఎల్ఎంలు అలాగే డిపార్ట్మెంట్లో ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్న గ్రేడ్ టూ జేఎల్ఎంని సంస్థలో విలీనం చేసి డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ లైన్మెన్ పోస్టులను వాళ్ళ ద్వారా భర్తీ చేయాలని, అలాగే పెండింగ్ పడ్డ డిఏలను వెంటనే చెల్లించాలని చెప్పి మీ ద్వారా గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం.
యాజమాన్యానికి, ప్రభుత్వానికి అనేక సార్లు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల జీవితాల్లో మాత్రం వెలుగులు రావడం లేదు. వాళ్ళు రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల న్యాయమైన డిమాండ్లు ఏంటంటే విద్యుత్ సంస్థలు విలీనం చేసుకుని రెగ్యులర్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. ఈ డిమాండ్ల మీద ఎన్నో సంవత్సరాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ యాజమాన్యం మాత్రం మా డిమాండ్లు ఏమి కూడా పరిష్కారం చేయట్లేదు. అదే రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించి డిఏలు విడుదల చేయాలని, జేఎల్ఎం గ్రేడ్ టూల్ని విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి రూల్స్ని అమలు చేసి వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వాలని, ఈ అన్ని డిమాండ్ మీద రెగ్యులర్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు కలిసి ఈరోజు నా కార్యాచరణలోకి రావడం జరిగింది. మా న్యాయమైన డిమాండ్లు కనుక పరిష్కరించకపోతే ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో జరిగేటువంటి మీటింగ్లో తదుపరి కార్యాచరణ తీసుకుంటాం. ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా అక్కడ రెగ్యులర్ చేసి మంచి వేతనాలు ఇస్తున్నారు. రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఉన్నటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా అక్కడ కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇస్తున్నారు. దాదాపుగా ఇరవై ఐదు వేలు వ్యత్యాసం ఉంది ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకి, తెలంగాణలో పనిచేస్తున్న విద్యుత్ కార్మికులకి. మరి ఇక్కడ మేము ఏ పాపం చేసామని చెప్పి వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇవాళ లోకేష్ గారిని కూడా మేము పాదయాత్రలో కలిసాం. యువగళం పాదయాత్రలో ఆయన కలిసినప్పుడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్లు అన్నింటి మీద కూడా పరిష్కరించి న్యాయం చేస్తామని చెప్పి లోకేష్ గారు హామీ ఇచ్చారు.
పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉద్యోగం వాళ్ళు చేస్తున్నారు. మేము నాయకులు నాయకుల్ని కలిసాము, రాజకీయ నాయకుల్ని కలిసాము, అందరినీ కలిసాము. కానీ మా ప్రాబ్లం ఎవరో సాల్వ్ చేయట్లేదు. పక్కన పక్కన రాష్ట్రమైన తెలంగాణలో, మహారాష్ట్రలో, కర్ణాటకలో, ఆ రాష్ట్రాల్లో ఉన్న కార్మికులు మేము ఒకే కార్మికులం, ఒకే దానికి సంబంధించిన వాళ్ళం. వాళ్ళకు వచ్చిన జీతాలు మాకు వ్యత్యాసం చూపిస్తున్నారు. ఇరవై ఐదు వేలు వ్యత్యాసం ఉంది. తెలంగాణ పక్కన మన పక్కన ఉన్న తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రం అయినప్పుడు రెండు వేల పదిహేను నుంచి వాళ్ళ కార్మికులు, నాయకులు, మన జేఏసీ నాయకులు ఉమ్మడిగా ఏర్పడి ఆ కా కాంట్రాక్ట్ కార్మికుల బా బాధ్యతలన్నీ జేఏసీ జేఏసీ ఏర్పడి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి డైరెక్ట్ పేమెంట్, సంస్థల విలీనం చేయించడం జరిగింది. కానీ మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా మా డిమాండ్ ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేది కాదు, ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మేము ఈ మన వినియోగదారులకు వ్యతిరేకం కాదు. వినియోగదారులు, ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మా కోరికలు ఏమి కొన్న గొంతమ్మ కోరికలు కాదు. మా మా కోరికలు న్యాయమైన డిమాండ్లు. మేము దగ్గర దగ్గరగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి మూడు దశాబ్దాలుగా ఒకే జీతంతో, ఒకే కేడర్తో మేము జీవితం వెళ్ళబోతున్నాం. కొంతమంది కార్మికులు హార్ట్ అటాక్లతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇదే కార్మికులు చాలా యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు మా కాంట్రాక్ట్ కార్మికులు. నిడదవోలులో గంధం సతీష్ అనే వ్యక్తి ఈ జీతం చాలా చాలీ చాలని వేతనాలతో కుటుంబాన్ని నడిపించలేక టవర్ డ్యూటీలో ఉండగా టవర్ కూరేసి చనిపోయాడు. ఎంత దౌర్భాగ్యమైన జీవితం ఇది. ఎంత ఇది అంత ఒక కార్మికుడు తాడేపల్లిగూడెంలో షిఫ్ట్ డ్యూటీలో ఉండగా హార్ట్ అటాక్ వస్తే కనీసం కనికరించిన నాయకుడు లేడు, కనికరించిన ఆఫీసర్ లేడు. అతనికి వెనకాల ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఫోన్ చేసి ఆపి మన రాజమండ్రి హాస్పిటల్ తీసుకెళ్తే ఈఎస్ఐ లేదు. ఈఎస్ఐ గురించి నేను ఫోన్ చేస్తే కాంట్రాక్ట్ గుమస్తా ఫోన్ చేస్తే సెలవుల్లో ఉన్నాను నేను, రేపొద్దున చూద్దాం అన్నాడు. రేపొద్దున తాగి ఇది ఎంతవరకు న్యాయం? మా న్యాయమైన డిమాండ్లు మాకు మీ అందరూ మీ మీడియా పూర్వకంగా మా గవర్నమెంట్కి తెలియజేసి మాకు న్యాయం జరిగే.
ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.